మన దేశంలో నిత్యం అనేక వాహనాలు రోడ్లపై ప్రయాణిస్తున్నాయి. రవాణా సౌకర్యార్థం ప్రభుత్వాలు ఎన్ని ప్రాజెక్ట్స్ తీసుకొస్తున్నా కూడా ప్రైవేటు వాహనాల సంఖ్య నానాటికి పెరిగిపోతూనే ఉంది. ఈ నేపథ్యంలో దేశంలో FastTag వాడకం తప్పనిసరి అయింది. ఒకవేళ FastTag లేని పక్షంలో టోల్ ప్లాజా దగ్గర టూ వీలర్ మినహా ఏ వాహనమైనా కూడా టోల్ ట్యాక్స్ చెల్లింపు విషయంలో ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంది. ప్రస్తుతం National Payment Corporation of India FastTag కోసం కొత్త నిబంధనలను అమల్లోకి తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వం. ఒకవేళ ఈ నిబంధనలను గనుక పాటించకపోతే నిర్ణీత సమయం తరువాత మీ FastTag బ్లాక్ లిస్ట్లోకి వెళ్లే ప్రమాదం ఉంది. అంతేకాక భారీగానే Toll Charges కూడా చెల్లించాల్సిన పరిస్థితి వస్తుంది. ఇందుకు తాజాగా కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ఆ నిబంధనలు ఏంటో ఒకసారి చూద్దాం. తాజాగా వచ్చిన కొత్త నిబంధనల ప్రకారం ప్రతి ఒక్క FastTag కేవైసీని అప్డేట్ చేయడం తప్పనిసరి అయింది. ప్రధానంగా మూడు సంవత్సరాల నుండి ఒకే FastTag వాడుతున్న వాహనదారులకైతే కేవైసీ పూర్తి చేయడం తప్పనిసరిగా పేర్కొన్నారు. ఈ క్రమంలో FastTag వినియోగదారులు వారి కేవైసీ వివరాలను అక్టోబర్ ముప్పై ఒకటి లోపు అప్డేట్ చేసుకోవాలని గడువు కూడా విధించారు. ప్రత్యేకించి వారి FastTag మూడు నుంచి ఐదు సంవత్సరాల నుండి వాడుతున్నట్లయితే తప్పనిసరిగా అప్డేట్ చేయాలి. దీంతో పాటు ఐదు సంవత్సరాల కంటే పాతదైన FastTag కూడా మార్చుకోవడం అవసరం. అలాగే వాహనం రిజిస్ట్రేషన్ నెంబర్, చాసీస్ నెంబర్ను FastTag లింక్ చేసుకోవాలి. కొత్త వాహనాన్ని కొనుగోలు చేసేవారికి కొనుగోలు చేసిన తొంభై రోజుల లోపు వాహన రిజిస్ట్రేషన్ నెంబర్తో తమ FastTag అప్డేట్ చేయాలి. ఆ క్రమంలో FastTag ప్రొవైడర్లు వారి సంబంధిత డేటాబేస్లను ధృవీకరించాలి. గుర్తింపు, భద్రత కోసం FastTag ప్రొవైడర్లు వాహనం ముందు వైపు స్పష్టమైన, అధిక నాణ్యత గల ఫోటోలను అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అంతరాయం లేని కనెక్టివిటీని నిర్ధారించడానికి, సకాలంలో అప్డేట్లను అందుకోవడానికి ప్రతి FastTag మొబైల్ నెంబర్కు లింక్ చేయడం తప్పనిసరి చేశారు. ఒకవేళ మీరు కనుక FastTag ఇంకా కేవైసీ చేయకపోతే ఏ విధంగా చేయాలో ఒకసారి తెలుసుకుందాం. కేవైసీని ఆన్లైన్లో పూర్తి చేసే విధానం ఏంటంటే, ఐహెచ్ఎంసిఎల్ FastTag పోర్టల్లోకి వెళ్ళి ఆ తరువాత మీ మొ ఆ తరువాత మీ మొబైల్ నెంబర్ని వినియోగించి లాగిన్ చేయండి. ఆ తరువాత నా ప్రొఫైల్పై క్లిక్ చేయండి. అప్పుడు మీ కేవైసీ స్థితిని తనిఖీ చేయండి. ఇక ఆ తరువాత కేవైసీ ట్యాబ్పై క్లిక్ చేసి కస్టమర్ విధానాన్ని ఎంచుకోండి. నెక్స్ట్ ఐడి రుజువు, చిరునామాతో సహా అవసరమైన వివరాలను అక్కడ పూరించండి. ఒకవేళ ఆఫ్లైన్ విధానంలో పూర్తి చేయాలంటే ఆర్బీఐ మార్గదర్శకాల ప్రకారం FastTag కేవైసీని ఆన్లైన్లో అలాగే ఆఫ్లైన్లో అప్డేట్ చేయొచ్చు. దీనికోసం మీరు FastTag జారీ చేసే బ్యాంకును సంప్రదించాలి. బ్యాంక్ శాఖను సందర్శించండి. దరఖాస్తు ఫారంను పూరించండి. కేవైసీ పత్రాలను సమర్పించండి. దీని తర్వాత బ్యాంక్ మీ FastTag ఖాతాలోని వివరాలను అప్డేట్ చేస్తుంది.